జన్మలో ఇంకోసారి చేయకూడదు అనుకునేది ఏదైనా ఉంది అంటే అది ఇదే అని నేను చెప్తాను. వీడియో లాస్ట్ దాకా చూస్తే నేనేం చెప్తాను అనుకునేది మీకు అర్థమవుతుంది. సరే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే మనం మెంతికూర చపాతీలకు కానీ రోటీలకు కానీ రైస్లకు కానీ తినడానికి చాలా బాగుంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వీడియో అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఒక కట్ట మెంతాకు అయితే తీసుకొని శుభ్రంగా కాడలు లేకుండా ఉత్త ఆకులు మాత్రమే తీసి ఒలిచి పెట్టుకున్నాను పక్కన సపరేట్గా. దాన్ని అయితే కడిగి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఒక గడ్డ తెల్లగడ్డలు, ఒక 2 చెక్క, మొగ్గ, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక 2 పెద్ద సైజు టమోటా అయితే ఒక 2 తీసుకోవాలి. చిన్నవైతే ఒక 3-4 పడతాయి. ఒక కప్, ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. మెంతాకు అయితే మళ్ళీ చూపిస్తున్నాను. మెంతాకు ఒక కట్ట ఒలుచుకు పెట్టుకున్నాను అనేసి ఆల్రెడీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చానండి. పక్కన కొంచెం డిస్టర్బెన్స్గా ఉండింది ఆ రోజు, అందుకనేసి అది మళ్ళీ మ్యూట్ చేసి ఇప్పుడు మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ప్రాసెస్ చూపించేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే కొంచెం వేరుశనగపప్పు, కొంచెం తినే శనగపప్పులు, నువ్వులు అయితే వేసుకోవాలండి. నా తెల్ల నువ్వులు కానీ ప్రజెంట్ నా దగ్గర లేవనేసి నేనైతే వేసుకోలేదు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇందాక చెప్పాను కదా, అదే మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, 2 యాలకులు, 4 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, మొగ్గ, ఒక ఆనియన్, తెల్లగడ్డలు తీసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఇంకా అన్నీ అయితే చూపిస్తున్నాను. అదిగోండి, చెప్పాను కదా, పెద్ద సైజు టమోటా అయితే తీసుకోవాలి. నా దగ్గర మన దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చండి. పెద్ద టమోటానే కావాలి, చిన్న టమోటా కావాలి అలా ఏముండదు. మన దగ్గర ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర తెల్లగా ధనియా నువ్వులు అయితే లేవనేసి నేను వేయలేదు. ఇంకా ప్రాసెస్ లెక్క అయితే వెళ్ళిపోదాం. ఒక పెనుము అయితే పెట్టేశానండి. మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఒక కళాయి పెట్టేశాను. అది హీట్ అయిందా లేదా అని చూసుకుంటున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇదిగోండి, కొద్దిగా హీట్ అయింది అనిపించుకున్నప్పుడు మనము ఇవి అయితే వేయించుకోవాలి దోరగా, అంటే మరీ మాడిపోకుండా కొంచెం దోరగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. అదే చూపిస్తున్నాను అక్కడ. ఇవైతే బాగా వేగిపోయాయి. ఇంకైతే చెక్క, లవంగాలు అవన్నీ ఉండలా, అవి కూడా అయితే వేసేసాను. తెల్ల నువ్వులు ఉంటే కూడా బాగుండేది, లేవు కాబట్టి నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. అదైతే ఆప్షనల్ అండి. కంపల్సరీ వెళ్ళి తెచ్చి వెయ్యాలి అన్న రూల్ అయితే లేదు. ఇదిగోండి, నెక్స్ట్ ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసి 2 ఎండుమిర్చి ఇందాక చూపించాను కదా తెల్లగడ్డ, అదైతే మిక్సీలో వేయట్లేదు, సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఆనియన్ కూడా అయితే ఇక్కడైతే యాడ్ చేసేసాను. ఆనియన్ కూడా వేపిస్తున్నాను. ఆనియన్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, సాల్ట్ కొద్దిగా పసుపు కొద్దిగా వేసి అలా కలిపిస్తూ ఉన్నామంటే ఇంకా కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇంకా అయితే మనము ఇందాక ఈ లోపల ఏం చేయాలంటే, ఇందాక మనము వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పోపు దినుసులు, అవి అయితే మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇదిగోండి చూడండి, అది శనగింజలు, శనగపప్పులు, చెక్క, లవంగ అవన్నీ వేయించి పక్కన పెట్టాం కదా, అదంతా అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా మిక్సీ పట్టేసినాక ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ దాన్ని ఇలా వేసేయాలి. టమోటా కూడా మిక్సీలోనే వేసేయాలండి, ప్యూరీ లాగా చేసేయాలి. అక్కడ చూపించినవన్నీ వేసేయాలి. ఇక్కడైతే ఇంక ఇలా కలిపిస్తూ ఉంటే మనం తిరుగుమాతలో కొద్దిగా ఆయిల్ వేసాం కదా, ఇది వేసి కలిపిస్తూ ఉంటే ఆ ఆయిల్ అనేది బయటకి తెల్లాలండి. తెల్లినప్పుడు మనకి కరెక్ట్ ప్రాసెస్లో వచ్చిందనేసి అర్థమవుతుంది. ఆ ప్రాసెస్లో వచ్చేంతవరకు కొంచెం అలా మనము ఓపిక తెచ్చుకొని పెనం మాడిపోనివ్వకుండా నాలాగా పెనం పొయ్యి మీద పెట్టేసి వంటింట్లోనే ఉంటాననుకోండి, కాకపోతే బెడ్రూమ్లోకి హాల్లోకి అటు ఇటు బట్టలు ఆరేద్దాం బట్టలు తెద్దామని పోకుండా అక్కడే దగ్గరుండి చూసుకోవాలన్నమాట. నేనైతే ఇది ఇక్కడ చెప్పాను, ఓన్ వాయిస్తో చెప్పాను. నేనైతే మనం మిక్సీ జార్లో వేస్తాం కదా, అందులో కూడా కొద్దిగా వాటర్ అయితే వేసి నేను ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. క్లీన్ అంటే మరీ ఈ వరస్ట్గా ఏం కాదులేండి, దానికి కూడా కొంచెం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయడం ఎందుకనేసి కొద్దిగా వాటర్ వేసి అలా కలరించి పక్కన పెట్టుకుంటాను. ఎలాగో కూరలో వాటర్ అవసరం అవుతాయి, అప్పుడు ఆ మసాలా కూడా వేస్ట్ చేయడం ఎందుకు, ఆ మసాలా ఉన్న నీళ్ళని ఇట్లా వాడుకోవచ్చు కదా అనేసి నేనైతే అలా చేస్తాను. ఇంకా ఇదైతే బాగా పొంగు రావాలండి. ఇది కూడా కొంచెం ఆయిల్ తెల్లొచ్చి అట్లా పొంగు వచ్చేంతవరకు పెట్టి, మెంతి కూర చాలా దాట్లలో వాడచ్చండి. మెంతి కూర వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పిల్లలకి పెట్టచ్చు, మనకి హెల్త్ ఇమ్యూనిటీ పవర్ కానీ అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. వీక్లీ వన్స్ అయినా కానీ కనీసం ఇలా చేయకపోయినా మెంతాకు పప్పు మామూలు మనము పప్పు చేస్తాం కదా, ఆ పప్పులో వేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా అయినా వాడుకోవచ్చండి. చపాతీలో చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. కాకపోతే మనం తినడం ఇంపార్టెంట్ కదా, ఎందులో అందులో వేసుకొని ఉత్త ఆకే తినలేని వాళ్ళు ఇలా ఏదో ఒక దాంట్లో మిక్స్ చేసుకొని తిన్నారంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనమైతే ఏది తిన్నా మన హెల్త్ అయితే ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనము అప్పుడప్పుడు ఆకుకూరలు, కాయగూరలు, తర్వాత వెజిటేబుల్ అన్నీ అది తిన్న ఇది తిన్నని లేకుండా అన్నీ తినాలి. తర్వాత ఫ్రూట్స్ కూడా తినండి. ఎక్కువ జంక్ ఫుడ్ అయితే తినద్దండి. నేనైతే అదే చెప్తాను. వీడియో కానీ చూస్తూ ఉన్నారు కదా, ఇంకా మధ్యలో అయితే ఆకు వేసేసాను. ఆకు వేసేసిన తర్వాత ఇంకైతే ఇక్కడ ఉడికిస్తున్నాను, చూపిస్తున్నాను. మధ్యలో నేను మీకు వెజిటేబుల్ గురించి చెప్పడంలో ప్రాసెస్ ఏమన్నా మిస్ అయ్యి ఉండొచ్చు. కొంచెం కారపొడి వేయాలండి మన టేస్ట్కి. ఇదైతే రోటీ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కొంచెం పక్కనే హైప్ ఆప్షన్ కూడా వస్తుందండి. హైప్ కూడా ఇస్తే మీరు అట్లీస్ట్ నా వీడియో మీకు నచ్చకపోతే చూడడం మానేయండి. కానీ అలా ఊరికే స్టార్ట్ చేసి స్కిప్ చేసేసారనుకోండి, అది యూట్యూబ్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఇవ్వదండి మనకు. ఎవరికైనా కానీ లాంగ్ వీడియో పెట్టినప్పుడు అట్లీస్ట్ ఒక పెట్టేదే ఒక 8-10 మినిట్స్ లోపలే పెడతాము. ఆ 10 మినిట్స్లో మీరు స్కిప్ చేసి పక్కన పడేస్తే ఇంత కష్టపడి తీసి ఎందుకు పెడుతున్నామండి? కొంచెం చూడొచ్చు కదా. మీకు ఇష్టం లేకపోతే అసలు వీడియో ఓపెనే చేయకండి. ఎవరైనా కానీ నేను ఇది చెప్తాను. నాకైతే టైం ఉన్నప్పుడు నేనైతే నా తోటి యూట్యూబర్లకి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నాకు టైం ఉన్న ప్రతిసారి నేను అందరి వీడియోలు చూస్తాను. లాస్ట్లో వాళ్ళ వీడియోకి నేను ఎంతసేపు చూస్తాను అని లాస్ట్లో టైం వస్తుంది. ఆ టైం కూడా అక్కడ మెన్షన్ చేస్తాను, హైప్ ఇస్తాను. ఆ వీడియోలో ఏం మాట్లాడారు అనేది కూడా నేను అక్కడ మెన్షన్ చేసి రాస్తాను. మీరు అంత రాయాల్సిన పని లేదు, కనీసం స్కిప్ చేయకుండా ఉంటే చూస్తే చాలు. Thank you.